कहने के लिए, हमारी मैडम, हमारी बहन के बारे में कुछ कहने के लिए उनको मेरा माइक सौंपता हूँ। धन्यवाद।
మిత్రులారా, ఈరోజు పాలమూరు జిల్లాకు ఒక శుభదినం. జిల్లా పార్టీ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి గారు, సీనియర్ ఉపాధ్యక్షుడు డాక్టర్ మల్లు రవి గారు, ఏఐసిసి నుంచి తెలంగాణ ఇన్ఛార్జ్ మాజీ మహారాష్ట్ర పిసిసి అధ్యక్షులు, మహారాష్ట్ర హోంమంత్రిగా పనిచేసి సుదీర్ఘమైన అనుభవం ఉన్న మాణిక్రావు ఠాక్రే గారు మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా వారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వేగంగా అధికారం వైపు దూసుకెళ్తున్నది. ఈ సందర్భంలో ఆనాడు నేను జడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు, అదేవిధంగా శాసన మండలిలో పోటీ చేసినప్పుడు దయాకర్ అన్న అండగా నిలబడి సొంత తమ్ముళ్లాగా, కుటుంబ సభ్యుడులాగా ఆనాడు రాజకీయంలో ఎంబడుండి కొత్తకోట దయాకర్ రెడ్డి గారు చేతి పట్టుకొని నడిపించారు. నాకు ఇంకా